Hi friends, మనకి డిఎస్సి లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. మనకి మే 15 నాటికి డిఎస్సి నియామకాలు పూర్తి అంటూ ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది. అయితే జూన్ 2వ తేదీకి విధుల్లో చేరిక అంటూ పాఠశాల విద్యాశాఖ అనేది కసరత్తు అనేది చేస్తూ ఉంది. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ డిఎస్సి ద్వారా మనకి 8504 ఉపాధ్యాయ నియామకాలకు రంగం అనేది సిద్ధమవుతుంది. వీటిలో మనం చూసుకున్నట్లయితే 8504 ఉపాధ్యాయ ఉద్యోగాల్లో ఇందులో మనం చూసుకున్నట్లయితే జనరల్ డిఎస్సి ద్వారా 7902 ఉపాధ్యాయ పోస్టులకు భర్తీ కాగా, దీంతోపాటు స్పెషల్ డిఎస్సి ద్వారా 602 పోస్టులు కూడా భర్తీ అవుతున్నాయి. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైన నాటికి లోగానే ఈ యొక్క శిక్షణ కార్యక్రమం పూర్తి చేసేలా కార్యాచరణ అనేది పూర్తి చేస్తున్నారు. అయితే రాష్ట్రంలో సాధారణ ఎన్నికల నేపథ్యంలో మనకి ఏప్రిల్ 11 జరగనుంది. ఆ తర్వాత షెడ్యూల్ అనేది విడుదల చేస్తామని పాఠశాల విద్యాశాఖ అనేది భావిస్తూ ఉంది. అయితే ఇది డిఎస్సి అభ్యర్థులకి గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకి తాజా సమాచారం ప్రకారం మనం చూసుకున్నట్లయితే మే 15 నాటికి కొత్త టీచర్లకు ఉత్తర్వులు ఇవ్వనున్నారు. దీంతోపాటు మనకి మే 29 నుంచి జూన్ 9 వరకు శిక్షణ కార్యక్రమం అనేది ఇస్తారు. అయితే డిఎస్సిలో సెలెక్ట్ అయిన ప్రతి అభ్యర్థికి కూడా ఇలాగ ఫస్ట్ టైం అనేది మనకి శిక్షణ కార్యక్రమం అనేది ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత జూన్ 12వ తేదీకి విధుల్లో జాయిన్ అవుతారు. అయితే దీంతో పాటు జనరల్ డిఎస్సిలో నోటిఫికేషన్ అనేది ముఖ్యంగా మనకి 7902 పోస్టులు భర్తీ కాగా దానికి దరఖాస్తు చేసుకున్న వారు 6 లక్షలకు పైగా ఉన్నారు. దీంతోపాటు పరీక్షకి హాజరైన వాళ్ళైతే 5 లక్షల మంది కూడా పరీక్ష రాశారు. 5 లక్షలకు పైగా పరీక్ష రాయడం జరిగింది. మొత్తం ఇందులో మనకి 52 కేటగిరీలో టీచర్ పోస్టులు ఉన్నా ఇందులో 46 కేటగిరీలకు సంబంధించిన ఫలితాలు మాత్రమే ఇప్పుడు జనరల్ మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. దీంతోపాటు 6 కేటగిరీలకు సంబంధించిన ఫలితాలు అనేది కోర్టు పెండింగ్ వల్ల ఇంకా విడుదల చేయాల్సింది ఉంది. అది విడుదల చేసిన తర్వాత ఈ యొక్క ట్రైనింగ్ అనేది మే 29 నుంచి జూన్ 9 వరకు నిర్వహిస్తారు. దీని తర్వాత మనకి రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇది మనకి జూన్ 12 నాటికి విధుల్లో చేరతారు. పాఠశాల రీఓపెనింగ్ సమయానికి ఈ యొక్క విధుల్లోకి చేరడం జరుగుతుంది అభ్యర్థుల యొక్క. ఇది డిఎస్సి మెరిట్ లిస్ట్ జాబితా జాప్యం అంటూ ఒక మెయిన్ ఆర్టికల్ అనేది ఒకటి విశాలాంధ్రలో పబ్లిష్ అయింది. దీనిలో మనం పరిశీలించినట్లయితే 7902 పోస్టులకు భర్తీ ఎప్పుడో అంటూ ఒక ఆర్టికల్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో సబ్ హెడ్డింగ్ అనేది నెక్స్ట్ మనకి ఎన్నికల నోటిఫికేషన్కి ముందే ఫలితాలు మరియు కోర్టు కేసులతో సర్కారు ఎక్కట్లంటూ మనకి ఇక్కడ విశాలాంధ్ర బ్యూరోలో ఇవ్వడం జరిగింది. ఇందులో మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా మనకి కొన్ని కేటగిరీస్ అంటే 6 కేటగిరీస్ అనేవి కోర్టుకు సంబంధించిన పెండింగ్ వల్ల రిజల్ట్ అనేది ప్రకటించలేదు. ఇందులో మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా మనకి ఎంతోమంది నిరుద్యోగ అభ్యర్థులు అయితే ముఖ్యంగా విద్యా హక్కు చట్ట ప్రకారం 6 నెలలకు ఒకసారి టీచర్ ఎలిజిబిలిటీ టెట్ అనేది నిర్వహించాలి. టెట్ ఎగ్జామినేషన్ అనేది ప్రతి 6 నెలలకు ఒకసారి నిర్వహించాలి. నిబంధనల ప్రకారం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా పాటించాలి. డిఎస్సి రాయాలంటే అభ్యర్థులు తప్పనిసరిగా టెట్ అర్హత అనేది సాధించాలి. రాష్ట్రంలో డిఎస్సి ప్రకటనకు ముందు టెట్ అనేది నిర్వహిస్తున్నారు. అయితే డిఎస్సి 2018కి ముందు కేవలం 2 టెట్లు మాత్రమే నిర్వహించారు. 2018లో ఒక టెట్, 2017లో ఒక టెట్ పెట్టి చేతులు దులుపుకున్నారు. దీంతో ఈ నేపథ్యంలో 5 ఏళ్లలో 10 టెట్లు అనేవి నిర్వహించాలి. దీనివల్ల శిక్షణ పొందిన అభ్యర్థులు చాలామంది కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అయితే టెట్ రాసి పరీక్ష రాసిన అర్హత సాధించే అవకాశాన్ని కూడా కోల్పోతున్నారు. అర్హత సాధించిన వారంతా మళ్ళీ స్కోరింగ్ కోసం పరీక్ష రాసుకోవచ్చు. టెట్లో అనర్హులైన 2 లక్షల మంది అభ్యర్థులు డిఎస్సికి దూరమయ్యారు. దీనిలో ప్రభుత్వ విధానాల్లో సక్రమంగా టెట్ పరీక్షలు అనేవి నిర్వహించట్లేదని విమర్శలు కూడా వెల్లువెస్తున్నాయి. ఎంతోమంది నిరుద్యోగ అభ్యర్థులు, డిఈడి బీఈడి చేసిన అభ్యర్థులు ప్రతి 6 నెలలకు ఒక టెట్ అనేది రాయడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అయితే ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు 5 ఇయర్స్ వరకు టెట్ అనేది రాయాల్సిన లేదు. ఒకవేళ మార్కులు పెంచుకోవడానికి టెట్ అనేది రాసుకుంటే పర్వాలేదు. అయితే విద్యా హక్కు చట్ట ప్రకారం 6 నెలలకు ఒక టెట్ అనేది నిర్వహించాలి. అయితే ఈ టెట్ రాయడం వల్ల ఏంటంటే మనకి 4 ఇయర్స్కి ఒక టెట్ నిర్వహించడం వల్ల కూడా లాస్ అనేది ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఐటీడీఏ పరిధి స్కూల్స్ కానీ, నెక్స్ట్ మనకి ప్రైవేట్ స్కూల్స్ కానీ, ఈ డిఎస్సి కానీ ఏమైనా రాయాలనుకుంటే ముఖ్యంగా టెట్ అనేది అడుగుతున్నారు. నెక్స్ట్ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ కావాలన్నా సరే టెట్ అనేది కంపల్సరీ అడుగుతున్నారు. అయితే టెట్ ఉత్తీర్ణత సాధించిన వారు మరియు టెట్ అనేది ఇలా నిర్వహించకపోవడం వల్ల చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అనేది లాస్ అవుతున్నారు. కాబట్టి ప్రతి 6 నెలలకు ఒక టెట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడాను అంతమందికి కూడా షేర్ చేయండి. Thank you.